Hi, hello, నమస్తే, welcome to our channel. Prabhas గారు మెయిన్ లీడ్గా మారుతి గారి డైరెక్షన్లో రాబోతున్న రాజా సాబ్ మూవీ కోసం అందరూ చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీని ఏప్రిల్ టెన్త్నే రిలీజ్ చేద్దాం అనుకున్నారు. కానీ ఈ మూవీ షూటింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదంట. ఈ మూవీలోని త్రీ సాంగ్స్ ఇంకా షూటింగ్ బ్యాలెన్స్ ఉందంట. ఈ రీజన్స్ వల్ల ఈ మూవీ రిలీజ్ అనేది పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని న్యూస్ అయితే వస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ మూవీ గురించి ఎలాంటి అప్డేట్ లేదు. అసలు ఈ మూవీ స్టోరీ ఎలా ఉండబోతుంది అనేది కూడా కొంచెం కూడా బయటికి రాలేదు. ఈ మూవీలో చాలా ట్విస్టులు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలుస్తుంది. అండ్ ఈ మూవీ ఫుల్ కామెడీగా కూడా ఉండబోతుందంట. అయితే ఈ మూవీలో ప్రభాస్ గారు డ్యూయల్ రోల్ చేయబోతున్నారు అని టాక్ నడుస్తుంది. మూవీ టీం అఫీషియల్గా రిలీజ్ చేసిన పోస్టర్లో ఉన్న ప్రభాస్ గారు ఠాగూర్ సాబ్ అంట. ఆయనే ఆ బంగ్లాకి ఓనర్. అండ్ ఇంకొక యంగ్ ప్రభాస్ గారు రాజా సాబ్ క్యారెక్టర్ చేయబోతున్నారు. వీళ్ళిద్దరూ ఫాదర్ అండ్ సన్గా కనిపించబోతున్నారంట. అండ్ సంజయ్ దత్ గారు తాతయ్య క్యారెక్టర్లో కనిపించబోతున్నారంట. వీళ్ళ ముగ్గురు మధ్యన జరిగే స్టోరీయే ఈ మూవీ మెయిన్ ప్లాట్గా చెప్తున్నారు. అండ్ నిధి అగర్వాల్ గారు మాలవికా మోహనన్ గారి క్యారెక్టర్స్లో రాబోయే ట్విస్టులు కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయంట. అయితే ఈ మూవీ టీజర్ని నెక్స్ట్ మంత్ రిలీజ్ చేసేలాగా ప్లాన్ అయితే చేస్తున్నారంట. ఈ మూవీని కొంచెం సింపుల్గా ఈ టీజర్లో చూపించడానికైతే ట్రై చేస్తున్నారంట. అయితే ఈ టీజర్ రిలీజ్ అయినప్పుడే ఈ మూవీ రిలీజ్ గురించి కూడా ఏమైనా అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందేమో చూడాలి. ఏదేమైనా రోజు రోజుకి ఈ మూవీ గురించి వస్తున్న అప్డేట్స్ చూస్తుంటే ఈ మూవీ మీద ఇంకా హైప్ క్రియేట్ అవుతుందనే చెప్పుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.